అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్ అధికారంగా కూడా మనకైతే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఇక్కడ స్క్రీన్ మీద అయితే లుక్ చేయండి. పిఎం కిసాన్ 20వ విడత నిధులకు సంబంధించి ఇక్కడ మీకు మంచిగా చూసినట్టయితే అర్థమవుతుందన్నమాట. 20వ విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు అధికారంగా కూడా ఈ యొక్క జాతీయ మీడియా వచ్చేసి అయితే అఫీషియల్గానైతే కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసినట్లయితే మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది అన్నమాట. పిఎం కిసాన్ 20వ విడత నిధులు ఈ యొక్క ఆగస్ట్ నెల ఏదైతే ఉందో, ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల అన్నమాట. ఈ 2 తారీఖు అయితే మనకు ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలాగే రైతు సోదరులు ముఖ్యంగా ఆధార్ కార్డులో ఎలాంటి నేమ్స్ కానీ అవ్వచ్చు, తప్పు లేకుండా అయితే అన్నీ అయితే చూసుకోవాలన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీ రైతులందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే కార్యక్రమం అయితే చేయండి. పిఎం కిసాన్ అధికారంగా వెబ్సైట్లో కూడా మనకైతే ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క బహిరంగ సభలో వచ్చేసి ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల 2 తారీఖు అన్నమాట. సో మనకి ఈ యొక్క వచ్చే నెల ఆగస్ట్ 2 తారీఖున చూసుకున్నట్టయితే ఇంకా అతి త్వరలో చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు రైతుల అకౌంట్లో పడుతున్నట్లయితే తెలుస్తుంది. సో అందరికీ కూడా ఇది ఒక పెద్ద సంతోషమైన వార్త అన్నమాట. ఇప్పటికే ఈ యొక్క వాయిదా అనేది కూడా నిలిపివేస్తూ ఇప్పటికే నిలిపివేస్తూ చాలా ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. సో అందరికీ కూడా ఇది ఒక Good News అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీకు అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. పిఎం కిసాన్ నుంచి చూసుకున్నట్టయితే మనకి ఈసారి అయితే బటన్ నొక్కి రైతుల అకౌంట్లో మన నరేంద్ర మోదీ గారు అయితే ఆగస్టు 2న బహిరంగ సభలో వచ్చేసి అయితే పాల్గొన్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఆ రోజు రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. సో అందరు కూడా వేచి ఉండండి. డబ్బులకు సంబంధించి కూడా మరిన్ని వివరాలకు సంబంధించి తెలుసుకోవాలనుకుంటే www.pmkisan.in లో వచ్చేసి, అంతలా కాకపోతే ఇక్కడ డిస్క్రిప్షన్లో వచ్చేసి కూడా మనం అయితే లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే అధికార వెబ్సైట్లో వచ్చేసి అయితే మీ యొక్క బెనిఫిషియర్ లిస్ట్లో వచ్చేసి మీ నేమ్ అనేది ఉందా లేదైతే ఒకసారి అయితే తప్పకుండా అయితే చెక్ చేసుకోండి. నేమ్ ఉన్న ప్రతి ఒక్క ఖాతాలోకి చూసుకున్నట్టయితే, రైతు ఖాతాలోకి చూసుకున్నట్టయితే ఈ యొక్క ఏదైతే ఉందో మనకి యొక్క 2000 రూపాయలు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో అందరు కూడా వేచి ఉండండి. ఇప్పటికే చాలా ఆలస్యంగానైతే ఈ యొక్క వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా దేశ ప్రధానమంత్రి గారు విదేశ పర్యటన తర్వాత భారతదేశానికి తిరిగి రావడం అయితే జరిగిన వెంటనే ఈ యొక్క బీహార్లో పర్యటించారన్నమాట. బీహార్కు పర్యటించినప్పటికీ కూడా ఈ యొక్క స్కీముకు సంబంధించి మాట్లాడలేదన్నమాట ఆయన. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే 4 నెలలు పూర్తవుతుంది కాబట్టి ఇక ఆగస్టు 2న చూసుకున్నట్టయితే భారీ బహిరంగ సభలో ఆయననైతే పాల్గొంటున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే వేచి ఉండండి. స్కీముకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో వచ్చేసి అయితే లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి. సో ధన్యవాదములు.